మహిమా ఘనత, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత. వేదనంతయు ఉత్తరముపై రాసి నీదు మందిరమందున చి ప్రార్థన చేయగా నా వేదనంతయు ఉత్తరముపై రాసి నీదు మందిరమందున చి ప్రార్థన చేయగా దూతను పంపి దీవెనలతో నింపి నాకు జయమిచ్చితివి. దూతను పంపి దీవెనలతో నింపి నాకు జయమిచ్చితివి. నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత. శోధన జయి శోధన జయింపను ప్రార్థన నేర్పిన దేవా, నీ ప్రజల నెమ్మది కోరి ఆదరణ కర్తను పంపితివి. శోధన జయింపను ప్రార్థన నేర్పిన దేవా, నీ ప్రజల నెమ్మది కోరి ఆదరణ కర్తను పంపితివి. విశ్వాసి ప్రార్థనకు విశ్వము పైన విజయమిచ్చెదనంటివి. విశ్వాసి ప్రార్థనకు విశ్వము పైన విజయమిచ్చెదనంటివి. నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత. కోరిన దేవా సైన్యములకధిపతి యెహోవా, నా జయము కోరిన దేవా సైన్యములకధిపతి యెహోవా, నీ దండులో నేనుండగా నాకు ఓటమి లేదయ్యా యేసయ్యా, నీ దండులో నేనుండగా నాకు ఓటమి లేదయ్యా యేసయ్యా. నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే మహిమా ఘనత. దేవునికి మహిమ కలుగునుగాక.
అందరు లేచి నిలబడదాం, ఆరాధనలోనికి ప్రవేశించుదాం. అందరం లేచి నిలబడి కళ్ళు మూసుకుందాం, దేవుని వైపు చూద్దాం. ఎవరు మట్టుకు వారు కొద్ది నిమిషాలు దేవాది దేవుని వైపు మనమందరం కూడా చూద్దాం. దేవుని సన్నిధిలో మనమందరం కూడా దేవాది దేవుని వైపు చూద్దాం. ఐదు నెలలు మనలను, మన కుటుంబాన్ని, మన సంఘములో ఉన్న కుటుంబాలన్నిటినీ దేవుడు కాపాడి, సంరక్షించి, పోషించి, ఆరోగ్యమునిచ్చి, ఆయుష్కాలమును పొడిగించి దేవుడు తన కృపలో మనలందరినీ కూడా భద్రపరిచిన విధానమును బట్టి, కాపాడిన విధానమును బట్టి దేవుని సన్నిధిలో రెండు చేతులు జోడించి దేవుని వైపు మనమందరము కూడా చూద్దాం. దేవాది దేవుని వైపు మనమందరము కూడా చూద్దాం. మౌనముగా ఒక నిమిషము దేవుని వైపు చూద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరము లాయన వేరండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము
మన ప్రభువే,
మన ప్రభువే మహాదేవుండు ఘన మహాత్యము
గలరాజు.
భూమ్యాగాధపు లోయలలో భూధర శిఖరములాయన వేరండి ఉత్సాహించి
పాడుదము.
రక్షణ దుర్గము
మన ప్రభువే.
అందరము మోకరించుదాము. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందరం
మ్రోకుదాము.
ఆయన మాటలు గైకొనినా నయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి
పాడుదము.
రక్షణ దుర్గము
మన ప్రభువే.
స్తుతి ప్రార్థన చేసుకుందాం. ఓ దేవా, తండ్రివిగాను కుమారుడువుగాను పరిశుద్ధాత్ముడువుగాను ప్రత్యక్షమైన తండ్రి, నీ ప్రత్యక్ష నిమిత్తమైన నీకు అనేక స్తోత్రములు. ఇప్పుడు నిన్ను ఆరాధించు కృపా సమయమును దయచేసినందుకు వందనములు. దూతలు పరలోక పరిశుద్ధులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులను కూడా కోరుకొనుచున్న నీకు అనేక స్తుతులు. నీవు కలగజేసిన సమస్త సృష్టిని బట్టి నీకు ఘనత కలుగుచున్నది. సృష్టి అంతటితో పాటు మేము నిన్ను నమస్కరించుచున్నాము. ఆరాధన పొడుగున నీకు కీర్తి కలుగునట్లు ఇక్కడ విషయములన్నింటినీ దీవించుమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని నేప్పుడు ఎల్లప్పుడు నైనట్లు యుగములు నౌను. ఆమేన్.
ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మనము అతి పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధనలో ప్రవేశింపక పూర్వము మన పాప స్థితిని ఒప్పుకొని క్షమాపణ పొందుట మనకెంతో మేలు. మనము పాపం లేని వారమని చెప్పుకుని ఎడల మనలో మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అపదికునుగా చేయువారమగుదుము. ఆయన వాక్యము మనలో నుండదు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. మన పాపములను మనం ఒప్పుకుందాం. గడిచిన ఆ ఐదు మాసములు దేవుడు నిన్ను మన కుటుంబములను తన కృపలో భద్రపరిచి ఆయన ఆరోగ్యమునిచ్చి ఆయుష్కాలమును పొడిగించి దేవుడు నిన్ను నన్ను బ్రతికించి ఆరవ నెలలో ప్రవేశపెట్టాడు. ఈ ఆరాధనలో ప్రవేశించిన మనమందరము కూడా ఆయన సన్నిధిలో మన పాపములను మనము ఒప్పుకుందాం. మన దోషములను మనం ఒప్పుకుందాం. ఇంకా దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలు మనలో ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మనమందరము కూడా దేవుని సన్నిధిలో మన పాపములను మనము ఒప్పుకొని చెప్పుకొని మన పాపములను మనము విడిచిపెడదాం. దేవుని సన్నిధిలో మనమందరము కూడా దేవాది దేవుని వైపు చూస్తూ మన పాపములను మనం ఒప్పుకుందాం. ఎవరు మట్టుకు వారు కళ్ళు మూసుకొని దేవుని వైపు చూద్దాం. దేవాది దేవుని వైపు చూద్దాం. ఈ ఐదు నెలలు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన చేసిన ఉపకారములను బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ మన పాపములను మన దోషములను ప్రభు ఎదుట ఒప్పుకొని చెప్పుకొని వాటిని విడిచిపెడదాం. ఈ ఐదు నెలలు అనేక మంది కాలగర్భములో కలిసిపోయారు. దేవుడు నిన్ను నన్ను తన సజీవ లెక్కలు ఉంచుకున్నాడు. అందరూ నిన్ను విడిచి దూరం అయిపోయినా దేవుడు నీకు తోడుగా ఉండి దేవుని సన్నిధిలో మనలందరినీ కూడా ఆయన భద్రపరిచిన విధానమును బట్టి దేవుని నామాన్ని స్తుతించి పడదాం.
అందరూ దేవుని వైపు చూద్దాం. దేవుని వైపు చూస్తూ.